డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి మూడో వార్డు సచివాలయం దగ్గర సమావేశమైనటువంటి రెండు మూడు వార్డు ప్రజలందరికీ, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం కేవలం వ్యాపారం కోసం మన భారతదేశానికి వచ్చి బ్రిటిష్ తెల్లదొరలు మన దేశాన్ని ఆక్రమించుకొని మనకి స్వేచ్ఛ స్వతంత్రం లేకుండా, ఆస్తి హక్కు లేకుండా మరి దుర్మార్గంగా పరిపాలన చేస్తుంటే అప్పుడు మొండ మన నాయకులు మన దేశానికి స్వతంత్రం కావాలి, ఒక మన బానిసలాగా మన బతకడం ఏంటి అని చెప్పి అప్పుడు దాకా మనలో ఉన్న అనైక్యతను పక్కకు తీసేసి అందరూ సమైక్యమై యూనిట్గా భారతదేశ స్వతంత్రం కోసం మరి బ్రిటిష్ వాళ్ళని మన భారతదేశం నుంచి పారదోలడం కోసం ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేశారు, ఆస్తులు త్యాగాలు చేశారు. మరి అందులో ప్రధానంగా మహాత్మా గాంధీ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో చెందిన మన ప్రాంతానికి కూడా చెందిన మరి పుల్లర ఉద్యమ నేత మరి కన్నెగంటి హనుమంతు గారు కానీ, అలాగే మరి మరి అన్న అల్లూరి సీతారామరాజు కానీ, ఇలాంటి ఎంతోమంది నాయకులు ప్రాణత్యాగం చేసి మనకు స్వేచ్ఛ స్వతంత్రాలు ప్రసాదించిన నాయకుల్ని ఈరోజు వారిని మనం ఘనంగా గుర్తుంచుకొని వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకొని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఎట్లా ఉంది భారతదేశం, ఈ రోజు మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ రకంగా ఎంత అభివృద్ధి చెందామో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ అన్ని రకాలుగా అభివృద్ధి సాధించాం. ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. మరి ఇవన్నీ సాధించాలంటే మనం కూడా అధికారంలో ఉన్న ప్రభుత్వాలకి ప్రజలుగా మనవంతుగా మన సహాయ సహకారాలు అందించిన బాధ్యత మనందరికి కూడా ఉందని చెప్పుకొని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి మన కొత్తగా మరి గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఎలా ఉంది, మరి మా ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. మరి ఐదు సంవత్సరాల క్రితం కూడా మనకు స్వేచ్ఛ స్వతంత్రాలు కోల్పోయే సంఘటన మీ అందరికీ తెలుసు. ఇక్కడ సచివాలయ సిబ్బంది కేవలం ఐదారు గంటల్లోనే తొంభై శాతం ఎనభై శాతం పెన్షన్లు పంపిణీ చేసి మరి పెన్షన్దారులు ప్రజల అభిమానాన్ని కూడా చొరగొన్న ఉద్యోగులు ఎవరైనా అంటే మన సచివాలయ ఉద్యోగులు. ఈ సచివాలయ ఉద్యోగాలు కూడా ప్రత్యేకంగా గుర్తించి సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో కూడా ఇంకా ప్రజల్లోకి ముమ్మరంగా తీసుకెళ్లి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తూ సచివాలయ సిబ్బంది కూడా మీకు ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకుంటారని, అలాగే రాబోయే రోజుల్లో కూడా పెన్షన్లు ఏ విధంగా ఏదో స్ఫూర్తితో పంచారో అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలు మొత్తాన్ని ప్రజలకు చేరవేసేదానికి మీరు కూడా భాగస్వాములై ప్రభుత్వానికి అండదండలుగా ఉంటే ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా రక్షణ కల్పించింది, మీకు ఉద్యోగ భద్రత కల్పించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ డెబ్బై ఎనిమిదో గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
స్త్రీల నుంచి ఒక.